అయితే చక్రాల వీడియో అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఒక అర కేజీ బియ్యం పిండి, పావు కేజీ శనగపిండి తోటి ఎంతో ఈజీగా చేసుకునే చిన్న చక్రాలు, చుట్ట చక్రాలు చాలా ఈజీగా సింపుల్. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు అయితే కొంచెం పిండితోటి చక్రాలండి. ఈ యొక్క వెరైటీగా ఉంటాయి, ఇంట్లో చేసుకునే విధంగా ఉంటాయి. ఓకేనండి, ఆయిల్ కళాయి ఇప్పుడు దా బుడ్డి చకోడి వేయించుకున్నానండి, అందుకని ఆయిల్ కళాయి అలానే ఉంచేసాను. ఇదిగోండి చక్రాల గిద్దలు అయితే చిన్న గిద్దలతోటి తీస్తున్నాను, ఇంట్లో గిద్దలతోటి. బిళ్ళ వచ్చేసి ఇదిగోండి ఐదు బెజ్జాల బిళ్ళ, చిన్న బిళ్ళ, ఈ బిళ్ళ వేసుకుంటున్నాను. ఓకేనండి, బియ్య పిండిది పొడి బియ్య పిండేనండి. ఇది ఒక అర కేజీ పొడి బియ్య పిండి తీసుకున్నానండి. ఇదిగోండి ఇదిగోండి ఇది వచ్చేసి పావు కేజీ శనగపిండి, అర కేజీ పొడి బియ్య పిండి, పావు కేజీ శనగపిండి రెండు శుభ్రంగా కాటా వేసుకొని తీసుకున్నాను. ఇదిగోండి నల్ల నువ్వులు తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి నల్ల నువ్వులు ఒక పది గ్రాములు పదిహేను గ్రాములు నల్ల నువ్వులు తీసుకున్నానండి. సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి సరిపడా ఉప్పు వేస్తున్నాను. నేను కారం వేయట్లేదండి ఇందులో, కావాలంటే మీరు కారం వేసుకోండి. నేనైతే ఓకేనండి. ఇప్పుడు ఇవి నీళ్లు పోసేసి నేను కలుపుతున్నా చూడండి. ఇదిగోండి కొంచెం లూజుగానే కలుపుకోవాలండి, మరీ టైట్గా కలుపుకోకూడదు. ఇది కొద్దిగా మోయినంగా మెత్తగా చక్రాల గిద్దల్లో దిగే విధంగా కలిపేస్తాను చూడండి. ఓకే అండి, చూస్తున్నారు కదా శనగపిండి మనకి కలర్ ఏమేలా కారం వేయలేదు, నేను ఉప్పు ఒక్కటే వేసుకున్నాను. పిండి ఇలా బాగా మదాయించుకొని కలిపేసుకోవాలండి, మనకు బాగానే ఉండిద్ది. కలర్ ఇంకా ఏం వేయక్కర్లేదు. మీకు ఇష్టమైతే ఉప్పు వేసుకో, మీకు ఇష్టమైతే కారం వేసుకోండి. కారం వేయకుండా ఉంటేనే ఇవి బాగుంటాయి. సప్పిడి చక్రాలు అంటాము వీటిని. ఇదిగోండి ఇట్లా ఈ లూజ్ ఉండాలి. ఇదిగోండి ఈ లూజ్ ఉండాలి మనకి, ఈ లూజ్ ఉంటే బాగుండిద్ది. ఓకే అండి, ఇంక పిండి మనం నాననీయకూడదండి. దీన్ని నానిస్తే మనకి ఎర్రగా అయిపోతాయి. ఇంక వెంటనే చక్రం ఒత్తేసుకుందాం మనం. ఓకేనా? ఓకే అండి, ఇందా చూపించాక మీకు చక్రాల గిద్దలు ఇవేనండి. ఇదిగోండి బెళ్ళ మరోసారి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇట్లా ఐదు బెజ్జాలు, సన్న బెజ్జాలు బెల్ల తీసుకున్నాను నేను. మీ దగ్గర ఇంకా ఎగస్ట్రా ఏడు ఎనిమిది బెజ్జాలు ఉన్న బిళ్ళ అయినా తీసేసుకోండి. ఇదిగోండి గిద్దలో పిండి తీసే పెట్టేసుకుంటున్నాను. కొంచెం చెప్పాక ఇట్లా లూజుగా ఉంటే మనకి ఈజీగా ఉండిద్ది నొక్కుకోవటానికి చక్రాలు. కొంచెం హెల్తీగా పెట్టుకోండి, అప్పుడు మనకి ఆ గిద్ద ఆగిద్ది అనమాట. ఇప్పుడు డైరెక్ట్గా నూనెలో చక్రం అనేది తిప్పేస్తున్నాను. ఇదిగోండి మళ్ళీ ఇంకో మళ్ళీ పెట్టుకున్నాను పిండి. ఇదిగోండి మళ్ళీ దాని మీదే తిప్పేస్తున్నాను చూడండి. ఇదిగోండి చూసారా, రెండు గిద్దలు ఒకదాని మీద తిప్పే, చిన్న గిద్ద కావటం వల్ల. పెద్ద గిద్ద అయితే ఒక్కటి తిప్పితే సరిపోయిద్ది.
మీరు దీన్ని ఇప్పుడు కదిలీకూడదు, ఒక నిమిషం కదిలిస్తే విడిపోయింది చక్రం రౌండ్ అనేది మనకి, కదిలీయకుండా ఉంచుదాం. ఓకేనా? ఓకేనండి, ఇప్పుడు ఒక ఒక నిమిషం పాటు కదిలీయకుండా ఉంచాను. ఇది చూడండి ఎలా ఉందో, చూసారా రౌండ్ మనకి ఎంత బాగా వచ్చిందో. దీన్ని ఇట్లానే తిరగేసుకుందాం, దీన్ని కదిలీయకుండా తిరగేసుకుందాం మనం. చూసారా ఎంత వైట్గా ఉన్నాయో చక్రాలు. మనకి కారం వేయకుండా ఉండటం వల్ల మనకి కలర్ అనేది నిలబడింది అనమాట కారం. ఓకేనండి, రెండు పక్కలు తిప్పుకున్నాను నేను, బాగానే ఏగింది మనకి చక్రం అయితే. చూస్తున్నారు కదా మంచిగా, ఇది బుడకలు కూడా రావట్లేదు. ఇట్లా బుడకలు ఏం రాకుండా ఉండేంతవరకు ఏం చేసుకొని ఇది తీసేస్తున్నానండి. ఇదిగోండి, తీసేసి మనం ఒక ట్రైలో పెట్టేసుకుందాము. అసలు చాలా మంచిగా వస్తాయండి ఇవి నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే. ఓకే అండి, అవి తీసేసాక ఆ వాయ రెండో వాయి మళ్ళీ ఇదిగోండి సేమ్ పిండి పెట్టేసుకొని ఇదిగోండి ఒత్తేసుకుంటున్నాను. ఒక్క గిద్ద అయినా చిన్నగా అయినా ఒత్తేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు మనకి. నాకేంటంటే రెండు గిద్దలు కూడా ఒత్తేసుకునే అవకాశం ఉంది కాబట్టి రెండు గిద్దలు ఒత్తుతున్నాను. ఇదిగోండి. ఓకే అండి, మనం అవి ఎప్పటికప్పుడు బిళ్ళ కొంచెం నీళ్ళలో ఇలా కడుక్కోవాలండి, లేదంటే బిళ్ళకి ఏమన్నా అడ్డాలు పడి మనకి పూర్తిగా ఇలా కడిగేసుకొని మళ్ళీ ప్రతి గిద్దకు అట్లా బిళ్ళ కడుక్కుంటే మనకి ఈజీగా చక్రం అనేది దిగిద్ది. ఇదిగోండి, లైట్ కాక మీద వేసుకోవాలి. ఇదిగోండి చూసారుగా, తిరిగేస్తున్నాను. లైట్ కాక మీద వేసుకున్నాము. దీనికి ఆయిల్ కూడా చాలా తక్కువ ఉండాలండి. ఇట్లా తక్కువ ఉంటే ఏంటంటే మనకి బాగా పర్ఫెక్ట్గా చక్రం అనేది వచ్చింది. ఎక్కువ నిండుగా ఉందనుకో చక్రం అంతా విడిపోయి పుల్లలు పుల్లలుగా వస్తుంది. ఆయిల్ తక్కువ ఉంటేనే మనకి ఇట్లా చక్రం లాగా వస్తుంది. ఓకేనా? ఓకేనండి, ఇది కూడా మనకి రెండు వైపులు తిప్పేసుకున్నాను. ఏగింది మొత్తం చూపించడం ఎందుకులేని చూపించలేదన్నమాట. ఏగిపోయింది మనకి. చూసారా, పిండి నానేకుంది కలర్ మారిపోయింది మనకి. పిండి ఎక్కువసేపు నానితే ఇందాక దాకా ఏంటంటే పీ పొట్టు రా లేక కొద్దిసేపు ఆపాను ఆ పిండి, అందుకని ఇవి ఎర్రగా వచ్చింది కొంచెము. ఇప్పుడు అది మూడో వాయ, ఇంకా మళ్ళీ ఇంక రెండు వాయలు అయ్యేటట్టుంది. ఓకేనా? ఓకేనండి, మొత్తం పిండి మొత్తం వచ్చేది ఇంకా చూపించలేదు, అయిపోయింది అనమాట మొత్తం. ఇదే ఇంకా లాస్ట్ వాయి, అందుకని ఇంక ఈ లాస్ట్ చూపించానండి. ఇదిగోండి చూసారా, బా మొత్తం తీసి పలుకులు కూడా దీని మీద వేస్తున్నానండి. చూసారా? ఓకేనండి, ఇక్కడ వాన వచ్చేటట్టుంది, పెద్ద గాలి తోలుతుంది. చక్రాలు చేయడం అయితే అయిపోయిందండి మనకి. చాలా చాలా బాగా వచ్చాయి చక్రాలు అయితే. చాలా సింపుల్ గా చేసుకునే విధంగా చూపించా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ప్లీజ్. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి అండి. Thank you so much.